జరగవలసిందే అని గట్టిగా నమ్మే వాళ్ళం అందరము ఇక్కడికి వచ్చినాం. కాబట్టి కొత్తగా ఆ విషయం మీద మళ్ళీ మనకు ఇక్కడ విభేదమో వివాదమో కొత్తగా చెప్పవలసిందో లేదు. ఇవాళ విషయం ఏంటంటే రేపు ఎన్నికల ప్రక్రియ ఏమన్నా అడ్డం కాకుండా చూసుకోవాలనేదే అందరి తాపత్రయం, ఆరాటం కూడా. కాబట్టి దీన్ని మొదలు పెడితే దానికి కావలసిన ఉత్తర్వులు వస్తే ఎన్నికల ప్రక్రియ అనేది ఆటంకం కాకుండా సజావుగా దీన్ని 2-3 నెలల కాలాన్ని కూడా సద్వినియోగం చేసుకొని ఈ ప్రక్రియను మనం ఆగకుండా చూసుకోవటానికి వీలవుతుంది. అందరికీ ఒకటే కోరిక ఉందంటే తొందరగా జరగగలిగితే మన మంచి చెడు మాట్లాడుకోవటానికి మనకు కొంత ఆధారం ఉంటుంది, గణాంకాలు ఒక ఆధారంగా ఉంటాయి అనేదే అందరం భావిస్తూ ఉన్నాం. దీనికి మరి కాంగ్రెస్ పార్టీ వారు అంగీకరించడం మంచి పరిణామం. కానీ విషయం ఏంటంటే ఇప్పుడు ఇది ఎట్లా కావాలనేదే ఆలోచించాలి. మరి ఆర్డర్ ఇస్తే సరిపోతుందా సార్? గవర్నమెంట్ జీవో ఇస్తే చాలు. జీవో జారీ అయితే అప్పుడు ప్రక్రియ ఆగకుండా సాగుతుంది. అది మనం గవర్నమెంట్ను అడగాలి. అడిగి ఈ వారు కూడా కృష్ణమోహన్ గారు కూడా ఒక ఉత్తరం రాస్తారు అందరి తరఫున. కాబట్టి అందరం కలిసి దాన్ని సాధించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. నేను కూడా నా వంతు సహకారం అందిస్తా. ఇది సాధించటానికి పూనుకుందాం. ఇంకా దాంట్లో రెండో విషయము చర్చ చేసేది కూడా ఏం లేదు. ఇక్కడ ఉన్న మద్దతు ప్రకటించటం చాలా కీలకమనే ఆలోచనతో నేను కూడా వచ్చి తప్పనిసరిగా జరుగుతున్న ప్రయత్నానికి నా వంతు సహకారం ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.